సారు జర మా గోస సూడు. వరద నీటిలో నక్కలపల్లి గ్రామస్తుల అవస్థలు, హామీ ఇచ్చి మరిచిన ఎమ్మెల్యే గడ్డం వివేక్. చెన్నూరు నియోజకవర్గంలోని కోటపల్లి మండలం మల్లంపేట, నక్కలపల్లి గ్రామాల మార్గం గల లోతువాగు వరద నీరు ఉధృతం కాగా ఐదు గ్రామాల రాకపోకలు నిలిచిపోయాయి. బతుకు జీవుడా అంటూ ప్రాణాలను పణంగా పెట్టి ప్రయాణిస్తున్నారు. దాదాపు 40 ఏళ్ళుగా ఒకే కుటుంబానికి చెందిన నేతలు అధికారంలో ఉంటూనే వస్తున్న ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి. మారుమూల ప్రజల సమస్యల పరిష్కారానికి ఏనాడు పూనుకోలేదని స్థానికులు వాపోతున్నారు. కాకా కుటుంబం నుండి ఎంపీగా ఆయన మనవడు గడ్డం వంశీ, ఎమ్మెల్యేగా ఆయన కుమారుడు గడ్డం వివేక్ అధికారంలో ఉన్నప్పటికీ హామీలతోనే కాలం వెల్లదీశారే తప్ప తమ గ్రామ సమస్యకు కనీస తాత్కాలిక పరిష్కారం చూపలేదంటూ కోటపల్లి మండలం నక్కలపల్లి గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఇంత ప్లేస్ ఉంది అంటే ఇక్కడ నుంచి ఈ చివర నుంచి ఇక్కడ ఈ చివర నుంచి ఈ చివర వరకు బ్రిడ్జ్ నిర్మించాలి. అంటే కాకా కుటుంబం 40 సంవత్సరాలు ఉన్నది అంటున్నారు. కానీ 2009 నుంచి 14 వరకు, 2014 నుంచి 18 వరకు ఈ యొక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నల్లాల ఓదెలు పనిచేసిండ్రు టీఆర్ఎస్ ఆధ్వర్యంలో. అదంతా ఉద్యమ టైం, ఉద్యమంలో ఉమ్మడి రాష్ట్రం నిధులు ఇవ్వలేదు, ఒక విధమైన పరిస్థితి. 2018 నుంచి 2023 వరకు బాల్క సుమన్ ఎమ్మెల్యేగా పనిచేసిండు. అతను చాలా ఇట్లా ఒక అంటే ఒక విధంగా గర్భిణీ స్త్రీ దాటుతున్నప్పుడు కూడా ఆ తుతుంగా వాగు పైన బ్రిడ్జ్ నిర్మించిన సందర్భం, చాలా బ్రిడ్జులు నిర్మించిండు, ఎక్కడెక్కడ అవసరం ఉందో చేసిండు. ఆయన టర్మ్లో ఆయన కొంతవరకు చేసిండు. కాకా వారసుడు అంటే వివేక్ వెంకట స్వామి ఆయన ఎంపీగా చేసిండు కానీ ఎమ్మెల్యేగా చేయలేదు. ఇప్పుడే ఎమ్మెల్యేగా వచ్చిండు. సో ఇట్లాంటి సమస్యలన్నీ త్వరితగతిన పరిష్కరించడం కోసం మొన్ననే గడ్డం వంశీకృష్ణ గారిని కూడా నిధులు అన్నట్టు తెలిసింది. వివేక్ సార్ గారు ఈ యొక్క అంశం పైన ఇది మీ దృష్టికి వచ్చినట్లయితే వెంటనే త్వరితగతిగా దీన్ని డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ను తెప్పించుకొని అంటే అధికారులను అంటే ఇరిగేషన్ వాళ్ళను అదేవిధంగా అక్కడ గ్రామ పంచాయతీ ఆర్ఆర్బి వాళ్ళని పిలిపించుకొని దీనికి సుమారు నాకు తెలిసి ఒక 3 కోట్లు 4 కోట్లు తక్కువ అమౌంట్ అవుతుంది కాబట్టి ఇట్లాంటి బ్రిడ్జిని వేయండి సార్. ఎందుకనంటే ఇట్లాంటి సంఘటన వల్లే ప్రభుత్వానికి అప్పుడప్పుడు మరి ఎమ్మెల్యేలకు కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సమస్యను తొందరగా పరిష్కరిస్తే జనహృదయ నేతగా ప్రజల మదిలో ఉంటారు. కాబట్టి సమస్యలను తొందరగా పరిష్కరిస్తే బాగుంటుంది సార్.